హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకునే రెసిపీ ములక్కాయ టమాటా కోడిగుడ్డు ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఈ కర్రీ మనకి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. దీనికోసం ముందుగా మనం ఎగ్స్ ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఉడకపెట్టుకొని మనం పైన షెల్స్ అన్ని తీసేసిన తర్వాత వీటిని ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం ఎండుమిర్చి, తాలింపు గింజలు, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి కొన్ని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం ఈ ములక్కాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కూడా మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనం అడుగంటకుండా ఇలాగ కలుపుకుంటూ దగ్గరే ఉండి ఈ కర్రీ అనేది చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో మనం ఈ టమాటా ముక్కలు కూడా వేసి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కలుపుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఆ టమాటా ముక్కల్ని మగ్గనివ్వాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత ఈ టమాటాల్లోని వాటర్ అంతా బయటకు వస్తుంది కదా, మళ్ళీ మనం మూత తీసి ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. టమాటా ముక్కలు అనేవి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూన్ కారం, అలాగే టేస్ట్కు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి గ్రేవీ అనేది చిక్కగా రావడానికి, అలాగే ఈ ములక్కాయ ముక్కలు అనేది పర్ఫెక్ట్గా ఉడకడానికి చూసుకొని వాటర్ సరిపడినంత పోసుకోవాలి. ఈ వాటర్ పోసిన తర్వాత మళ్ళీ మనం మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడికించాలి. ఈ విధంగా మనం కర్రీ దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకుంటే ఈ కర్రీ టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తం బాగా కలుపుకొని మనకి ఈ ముక్కలన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత ఇందులో మనం మసాలా పౌడర్ వేసుకోవాలి. చెక్క, లవంగాలు, గసాలు ఇవన్నీ కలిపి పట్టుకున్నది ఇది వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న గుడ్లు కూడా ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఎగ్స్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికించుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి అలాగే వదిలేయాలి. ఈ కర్రీ మనకి చపాతీలోకైనా రైస్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. ఈ విధంగా మనం మూత పెట్టి ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మనం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.